Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బౌలింగ్. బౌలింగ్ చేసేటప్పుడు మనం చేసే మిస్టేక్స్ ఏంటనేది మన టాపిక్ ఈరోజు. నెంబర్ 1 మిస్టేక్ ఏంటంటే, ఎక్కువ మిస్టేక్లు ఉండవు, ఒకటి రెండు మిస్టేక్లు ఉంటాయి. అందులో నెంబర్ 1 ఏంటంటే బౌలింగ్ యాక్షన్, మన బౌలింగ్ యాక్షన్ ఒకటి. నెంబర్ 2 ఏంటంటే రిలీజింగ్. అసలు మనకి రిలీజింగ్ ఎప్పుడు చేయాలని తెలియాలి, రిలీజింగ్ ఎప్పుడు చేయాలా, ఎక్కడ చేయాలని తెలిస్తే మనం బౌలింగ్లో పెద్ద మిస్టేక్లు ఏం చేయం. సో ఈ ఒకటి రెండు మిస్టేక్లు మనం కరెక్ట్గా చూసుకొని బాల్ రిలీజ్ చేసుకుంటే మనకు బాల్స్ డాట్ అయితే వికెట్లు పడతాయి. సో ఈ రెండు మిస్టేక్లు మనం ఏ విధంగా చేస్తున్నామో ఒకసారి చూద్దాం. నెంబర్ 1 మిస్టేక్ ఏంటంటే బౌలింగ్ యాక్షన్. బౌలింగ్ యాక్షన్ ఎందుకని చెప్తున్నంటే, బౌలింగ్ యాక్షన్ పట్టే స్పీడ్ ఉంటుంది. బ్రెట్లీ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది? బ్రెట్లీ యాక్షన్ ఒకలాగా ఉంటుంది. పాత ప్లేయర్ షేన్ బాండ్ ఐడియా ఉందా? బ్రెట్లీ కూడా పాత ప్లేయర్ కానీ చెప్తాను కదా, కాకపోతే కొంచెం పేరు వెళ్ళినాడు. నెంబర్ షేన్ బాండ్ ఐడియా ఉందా? షేన్ బాండ్ యాక్షన్ ఎట్లుంటుంది అంటే ఆ యాక్షన్లో కూడా స్పీడ్ వచ్చేస్తుంది. నువ్వు వేసే యాక్షన్లో ఏమైందంటే బాల్ స్పీడ్ వచ్చేస్తుంది. అదొక యాక్షన్. అఖ్తర్ది ఒకలాంటి యాక్షన్. అంటే యాక్షన్ బట్టి కూడా, బౌలింగ్ యాక్షన్ బట్టి కూడా బాల్ స్పీడ్ వస్తుంది, స్పీడ్ అవుతుంది. కొంతమంది తక్కువ అడుగులు తీసుకుంటారు, జస్ట్ ఒక 5-6 అడుగులు తీసుకుంటారు, కానీ బాల్ రిలీజింగ్ మాత్రం ఘోరమైన స్పీడ్ ఉంటుంది. అంటే మనకు తెలిసిన ప్లేయరు, మన లోకల్లో మన చుట్టుపక్కల కూడా ఉన్నారు అలాంటి ప్లేయర్స్. నెక్స్ట్ ఇంకోటి ఏంది, బౌలింగ్లో కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి. కొన్ని కొన్ని మార్పు అంటే బౌలింగ్ చేసినప్పుడు కొన్ని మార్పులు చేసుకోవాలి. ఏంటంటే ఒకే లెంత్ ఒకే విధంగా స్పీడ్ వేసినా కూడా పనిచేయదు. ఫర్ ఎగ్జాంపుల్ బుమ్రా ఉన్నాడు, మన ఇండియా ప్లేయర్ బుమ్రా ఉన్నాడు. బుమ్రా ఏం చేస్తాడు, మీడియం తీసుకుంటాడు, మరీ టూ మచ్ లెంత్ తీసుకోడు, మరీ దగ్గర తీసుకోడు, మీడియంగా తీసుకుంటాడు. కానీ ఎంత బాగా చేస్తాడు బౌలింగ్ బుమ్రా అంటే నాకు తెలిసి వేరే ఎనీ కంట్రీ ప్లేయర్ అయినా బుమ్రాకి భయపడాల్సిందే. అఖ్తర్ ఉన్నాడు, అక్కడ నుంచి తీసుకుని వేస్తాడు. ఆ టైంలో ఆయన భయపెట్టాడు. కానీ మనకి ఈ మధ్య ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే బుమ్రాదే. నెక్స్ట్ ఇంకోటి ఏంది, బౌలింగ్ వేసేటప్పుడు బౌలింగ్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఒకే స్పీడ్ ఎప్పుడు విధంగా ఒకే విధంగా వేస్తే కొంతకాలం మనం సక్సెస్ అవుతాం, కొంతకాలం నడవదు. ఎందుకంటే అర్థమైపోద్ది, బ్యాట్స్మెన్కి అర్థమైపోద్ది, ఈ బౌలరు అక్కడ నుంచి ఇంత స్పీడ్ వచ్చి ఇదే వేగంతో బాల్ వేస్తాడు అనేదాన్ని బ్యాట్స్మెన్ కనిపెట్టగలడు. కాబట్టి బౌలింగ్ యాక్షన్తో పాటు బౌలింగ్లో కొన్ని మార్పులు చేసుకుంటే బౌలర్కి లైఫ్ ఉంటుంది. బౌలింగ్లో యాక్షన్తో పాటు బాల్ రిలీజింగ్లో ఇన్ స్వింగ్ ఉంటుంది, అవుట్ స్వింగ్ ఉంటుంది, backhand ఉంటుంది. ఈ మధ్య ఎక్కువ శాతం backhand వేస్తున్నారు, అంటే దానివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి backhand యూజ్ చేస్తున్నారు. కాబట్టి బౌలరు యాక్షన్తో పాటు స్పీడ్, బౌలింగ్లో స్పీడ్ ఉండాలా, మళ్ళీ స్పీడ్లో చేంజ్ చేసుకోవాలా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ మ్యాచ్ తగ్గట్టు బౌలింగ్ వేయడం నేర్చుకోవాలి బౌలర్. ఆ మ్యాచ్ తగ్గట్టు బౌలర్ బౌలింగ్ వేయడం నేర్చుకుంటే బౌలర్కి అసలు తిరుగులేదు. మంచి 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 వికెట్లు దొరుకుతాయి, మంచి స్కోర్ డౌన్ చేస్తారు. ఇప్పుడు బ్రావో ఉన్నాడు, West Indies bowler Bravo, DJ Bravo ఉన్నాడు. బ్రావో డెత్ ఓవర్లు ఎంత బాగా వేస్తాడో అసలుకి కొట్ట బుద్ధి కూడా కాదు. ఒక్కోసారి బ్యాట్స్మెన్కి అసలు కొట్టాలా కొట్టొద్దు కూడా అర్థం కాదు, అంటే అంత తెలివిగా వేస్తాడు. బౌలర్కి చెప్పాం కదా యాక్షను, స్పీడు, అలా అదేవిధంగా బౌల్ రిలీజింగ్లో తేడాలు. ఇంకోటి ఏంటంటే తెలివి ఉండాలి, అంటే ఈ స్కోర్ తగ్గట్టు ఏ విధంగా బౌలింగ్ చేయాలనేది కూడా తెలిసి ఉండాలి. సో క్లియర్గా చెప్పిన యాక్షన్ గురించి ఏం చెప్పినా నీకు యాక్షన్ ఉండాలా, యాక్షన్లో స్పీడు అంటే యాక్షన్తో పాటు స్పీడ్ వస్తుంది నీకు, కానీ ఆ స్పీడ్లో కొన్ని మార్పులు చేసుకోవాలా, కొద్దిగా తెలివిగా బౌలింగ్ చేయాలి. ఏంది backhand వేసుకోవటము లేకపోతే కట్టర్ వేసుకోవటము, అన్నీ నువ్వు ఒక యాక్షన్తో పాటు ఇది నేర్చుకుంటే నువ్వు బౌలింగ్లో మంచిగా రాణిస్తావు. ఓకేనా? ఇది మార్పు, ఇది చేంజ్. నెంబర్ 2 ఏంటంటే రిలీజింగ్. రిలీజింగ్ వేస్తారంటే కొంతమంది బౌలర్స్ మంచి బాల్ వేస్తారు, ఒక 4 బాల్ మంచిగా వేస్తాడు, కానీ రెండు బాల్ ఏం చేస్తారంటే ఇలా వచ్చి ఇక్కడే ఇగో ఇలా వచ్చి ఈ ఏరియా రిలీజ్ చేస్తారు, ఇక్కడే రిలీజ్ చేస్తారు. అక్కడ రిలీజ్ చేస్తే ఏమవుద్ది, డైరెక్ట్గా టాస్ వెళ్ళిపోద్ది. ఎందుకంటే నువ్వు ఇంకోటి ఏంటంటే మనం రిలీజింగ్ అప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఫాలో త్రూ వెళ్ళిపోవడం నేర్చుకోవాలి. బౌలర్ ఫాలో త్రూ వెళ్ళడం నేర్చుకోవాలి. ఏ విధంగా అంటే ఇలా వచ్చి ఇలా బౌలింగ్ ఏం చేస్తామంటే ఇలా వచ్చి ఇదిగో ఇలా రిలీజ్ చేయండి, ఈ విధంగా ఇలా ఉంది కదా, ఇలా రిలీజ్ చేయండి. ఇలా పూర్తిగా రిలీజ్ చేసి ఇంకా పూర్తిగా ఇలా రిలీజ్ చేసి ఇలా ఫాలో త్రూ వెళ్ళిపోండి. అర్థమైందా? పూర్తి రిలీజ్ చేసి ఫాలో త్రూ వెళ్ళిపోండి. అంతేగాని ఇలా వచ్చి అక్కడ రిలీజ్ చేసి అక్కడ చూసుకుంటే బ్యాట్స్మెన్ చూసుకుంటూ పోవద్దు. బ్యాట్స్మెన్ చూసుకుంటూ పోకుండా డైరెక్ట్గా మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఉంది కదా, ఇలా చేసి ఇలా ఫాలో త్రూ వెళ్ళిపోండి. అలా ఫాలో త్రూ వెళ్ళిపోతే ఏమైందంటే నీకు బాల్ కరెక్ట్ పిచ్ మెయిన్ మంచి టైం మంచి మనం అనుకున్న ఏరియాలో పిచ్ అయ్యింది బాల్. ఇప్పుడు బాల్ పిచ్ అయినప్పుడు ఏమైంది, బ్యాట్స్మెన్ కొట్టకుండా జస్ట్ నాక్ చేస్తాడు, ఆపుతాడు బాల్ని. మనకు అది చాలు, డాట్ అయితే మనకు స్కోర్ రానట్టే కదా, వికెట్ వస్తుంది. లేకపోతే ఒక 2-3 బాల్ డాట్ చేసినామంటే బ్యాట్స్మెన్ ప్రెషరే వికెట్ ఇస్తారు మనకి. మనకి 3 బాల్ డాట్ అయితే వికెట్ వస్తుంది. ఇదే కదా మనకు కావాల్సింది.
హైట్లో రిలీజ్ చేయకండి. ఇంకోటి ఏంటంటే బ్యాట్స్మెన్ చూడకండి. రిలీజ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ విధంగా ఇటు బాల్ వేసి అటు బ్యాట్స్మెన్ చూస్తాం. బాల్ ఈ విధంగా వేసి బ్యాట్స్మెన్ చూస్తాం. అసలు అది అట్ట చేయకండి, అసలు చేయనే చేయొద్దు. ఫాలో త్రూ వెళ్ళిపోండి. ఇలా ఉంది కదా, ఇలా వేసేసి ఇలా వెళ్ళిపోండి. బాల్ రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు హెడ్ లేపండి. బాల్ రిలీజింగ్ అయిపోయిన తర్వాత హెడ్ లేపండి, ఓకేనా? టూ మచ్ మిస్టేక్లు అయితే ఏముండవు మనం బౌలర్లో చేసేది. కాకపోతే ఇలాంటి మిస్టేక్లు కాకుండా టూ మచ్ లెంత్ తీసుకోకండి. అంటే కొంతమందికి హెవీ లెంత్ తీసుకుంటే బాగా పడుతుంది, కానీ ఎక్కువ తీసుకోకండి. ఎక్కువ తీసుకుంటే ఏమైందంటే మనకి క్రీజ్ అర్థం కాదు, క్రీజ్ అర్థం కాదు. అక్కడ చేసేటప్పుడు నోబుల్ పట్టడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నో వేసినామంటే ఒక రన్ వెళ్ళినట్టే వాళ్ళకి, ఒక రన్ కాదు, ఇంకా నెక్స్ట్ బాల్ వేసేటప్పుడు ఎన్ని కూడా దాని రన్స్ వెళ్ళినట్టే. కాబట్టి టూ మచ్ లాంగ్ తీసుకోకండి, మీడియంగా తీసుకోండి, కానీ స్పీడ్ వేయండి. ఈ చిన్న మిస్టేక్లు మాత్రం చేయకండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న టిప్ మీకు అర్థమైంది అనుకుంటున్నా.
Please like, share, subscribe.
please.